నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తోంది. మంత్రి కందుల దుర్గేష్. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తోందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిడదవోలు డిపో నుండి హైదరాబాద్కి నూతన సర్వీస్ను ఆర్టీసీ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడుతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ బస్సు సర్వీసు చాగల్లు, పంగిడి, దేవరపల్లి, జంగారెడ్డిగూడెం, ఖమ్మం మార్గంలో నడుస్తుందని అన్నారు. ఈ సర్వీస్ని నిడదవోలు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ప్రయాణికులు వినియోగించుకోవాలని ఆయన కోరారు. రాష్ట్ర ప్రజలు తమ గమ్యస్థానాలకు సుఖంగా, సురక్షితంగా ప్రయాణం చేయాలన్నదే కూటమి ప్రభుత్వ సంకల్పమన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం రహదారులు అభివృద్ధికి సూచికలని అన్నారు. ఈ నూతన బస్సు ప్రారంభం ద్వారా పట్టణ ప్రజలు మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా ప్రయాణించగలరని తెలిపారు. ఈ బస్సుల ద్వారా ముఖ్యమైన ప్రాంతాలకు మరింత విస్తృతమైన రవాణా సదుపాయాలు అందించడంతో పాటు ప్రయాణ ఖర్చును తగ్గించేందుకు కూడా ఇది దోహదపడుతుందని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో Vijayawada zone E D Vijayaratnam, Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Nidadavolu Janasena పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు, నిడదవోలు డిఎం వెంకటేశ్వర్లు, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి Pala Veeraswamy, R T C employees union నాయకులు Mohiuddin, M Srinu, Mustafa, K V S Narayana, Satyababu, Apparao, Leelarani, Sivaprasad, N M U నాయకులు ఆర్వి రావు, సురేష్, రమేష్, రాజశేఖర్, రాము మరియు ఆర్టీసీ ఉన్నతాధికారులు, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండవ సర్వీసును ప్రారంభించడానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు, టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ విజయరత్నం గారికి కూడా ఘన స్వాగతాలు. And East Godavari District Public Transport Officer Shri Sharmila Ashok గారికి కూడా ఘన స్వాగతాలు. హైదరాబాద్ బిహెచ్ఈఎల్ ఏడున్నర రెండవ సర్వీసును అంగరంగ వైభవంగా మన ఆంధ్రప్రదేశ్.
దేవానాం పురోహితః సప్తాస్యాసంప్రదేయः త్రిసప్తశపతికృతా.
కొంచెం వెనకండి, కొంచెం.
ఈరోజు nidadavolu నుంచి హైదరాబాద్కి రెండవ సర్వీసు ప్రారంభిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని సాకారం చేసినటువంటి ఈడీ గారికి, ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి రెడ్డి నాయుడు గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ గారు, జనసేన పార్టీ పట్టణాధ్యక్షులు రంగా రమేష్ గారు, అదేవిధంగా ఆర్ఎం గారు, డిపో మేనేజర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇది ఒక పాపులర్ డిమాండ్. చాలా రోజులుగా నన్ను చాలామంది ప్రయాణికులు nidadavolu నుంచి హైదరాబాద్కి ఒకే సర్వీస్ ఉంది, ఇంకో సర్వీస్ కూడా ఉంటే డిమాండ్ ఉంది, అదేవిధంగా అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి మాటను వారు అందరూ చెప్తున్న మీదట నేను ఈడీ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మా రవాణా శాఖ మాత్యులు రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈడీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ రెండో సర్వీస్ని ఏర్పాటు చేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒకప్పుడు చాలా అద్భుతమైనటువంటి డిపోగా పేరు పొందినటువంటి nidadavolu డిపో ఇవాళ ఆ వైభవాన్ని కొంతవరకు కోల్పోయింది. ఈ విషయాన్ని మన జువ్వల రాంబాబు గారు కూడా చాలా సందర్భాల్లో నాతో మాట్లాడడం జరిగింది. అయితే దీన్ని మోడర్నైజ్ చేయవలసినటువంటి అవసరం కానీ, ఈ డిపోని విస్తృతపరచవలసినటువంటి అవసరం కానీ చాలా ఎక్కువ కనబడుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఇవాళ హైదరాబాద్కి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ, హైదరాబాదులో ఉద్యోగం చేసుకునేటువంటి ఇక్కడ స్థానికులు కానీ వీరందరికీ ఉపయోగపడే విధంగా ఇది మనకి nidadavolu నుంచి హైదరాబాద్కి వెళ్ళేటువంటి ఎనిమిదిన్నరకి రాత్రి ప్రారంభమవుతుంది. ఉదయం ఏడున్నరకి హైదరాబాద్ చేరుకుంటుంది. రేటు వచ్చి ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు టికెట్ ధర ఉంటుంది. ఆ ధర దాంతోపాటు సూపర్ లగ్జరీగా ఉన్నటువంటి బస్సు ఇది. ఇది ప్రయాణికులందరికీ కూడా ఉపయోగపడుతుందని, దాంతోపాటు ఎక్కువ బస్సులు మనకి ఇలాగ విజయవాడ నుంచి ఉంటాయి. అలా కాకుండా ఇది ఇలాగ జంగారెడ్డిగూడెం నుంచి ఈ అశ్వారావుపేట రోడ్డు మీదుగా వెళ్ళేటువంటి బస్సు ఇది. దూరం కూడా కొంచెం తగ్గుతుంది. ఏదైనప్పటికీ కూడా రెండో సర్వీస్ ప్రారంభించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మనకి రమారమి ఈ బస్సు డిపో యొక్క విస్తీర్ణం వచ్చి నాలుగు ఎకరాల ముప్పై ఒక్క సెంట్లు ఉంది. ఇందులో మనం యాభై ఎనిమిది సెంట్లు మాత్రమే దీనికి డిపోకు వాడుతున్నాం, బస్ స్టాండ్కి వాడుతున్నాం. మిగతాది గ్యారేజ్కి అన్నింటికి కలిపి ఇంకొక రెండు ఎకరాల నాలుగు సెంట్లు వాడుతూ ఉన్నాం. ఇంకా వేకెంట్ ఏరియా ఒక ఎకరం అరవై తొమ్మిది సెంట్లు ఉంది. అయితే రాబోయే రోజుల్లో బస్ స్టాండ్ విస్తీర్ణాన్ని పెంచడానికి వీలుగా రమారమి మొత్తంగా చూసుకుంటే ఈ నాలుగు ఎకరాల చిల్లరలో మనం రెండు ఎకరాల ప్రదేశాన్ని బస్ స్టాండ్కి ఉపయోగించుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. దానికి సంబంధించి దీన్ని ఆధునీకరించవలసినటువంటి అవసరం ఉంది. ఆధునీకరించి ఇక్కడ కొన్ని వసతులు కూడా పెంచవలసిన అవసరం ఉంది. ప్రయాణికులు ఉండటానికి వీలుగా వారికి వసతి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటి దృష్ట్యా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో దీన్ని ఆధునీకరించాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా మనం పీపీపీ మోడ్ అనేటువంటి దాన్ని కూడా ప్రారంభిస్తా ఉన్నాం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఎవరైనా కూడా ఇది ఒక వ్యాపారంగా తీసుకుని సరైనటువంటి విధానంలో దీన్ని నడుపుతాం అనుకున్నప్పుడు అలాంటి ప్రైవేట్ పీపుల్ ఎవరైనా ఇన్వెస్టర్స్ వస్తే వారికి అప్పచెప్పి దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ఇంకా మరింత ఆధునీకరించి అద్భుతమైనటువంటి డిపోగా తయారు చేయడానికి కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి కూడా ఎవరైనా ముందుకొస్తే వారికి అందించడం కూడా జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఈ బస్ డిపోని మరింత సుందరీకరించి దాంతోపాటు ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించి ఒక మంచి డిపోగా తయారు చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఇవాళ రెండో సర్వీస్ అనేది కూడా చాలామంది నాకు ప్రత్యక్షంగా వాట్సాప్ల ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నారు కావాలని చెప్పి. వారందరి ఆలోచనల మేరకు ఇది చేసాం. దీన్ని సాకారం చేసినటువంటి మన ఈడీ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఇది ప్రయాణికులందరూ ఉపయోగించుకోవాలి బాగా. దీని ద్వారా మనం ఆదాయాన్ని ఆర్టీసీకి ఇవ్వగలిగితే మరిన్ని సౌకర్యాలకు ఇవ్వగలుగుతాం. ఇదే విధంగా బస్సు రెగ్యులర్గా ఉంటుంది. మనం దీని సరైనటువంటి ఆదాయం ఇవ్వకపోతే మళ్ళీ ఆ బస్సు రెగ్యులర్గా ఉండేదానికి అవకాశం ఉండదు కనుక దీనికి ఆదాయం ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రయాణికులు తీసుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ కార్మికుల సంక్షేమం కూడా ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కలిపి మొత్తంగా ఈ డిపోని బాగా తయారు చేయడానికి వీలుగా మేము కార్యక్రమాలు చేస్తాము. నాకు ఆనందం ఏంటంటే మధ్యలో జంగారెడ్డి కూడా మించి వెళ్తుంది. మాకు అక్కడ పొలాలు ఉన్నాయి. జంగారెడ్డి ఎప్పుడైనా వెళ్ళాలంటే ఈ బస్సు మీద వెళ్ళి జంగారెడ్డిలో దిగాలనేటువంటి ఆలోచన కూడా నాకు ఉంది. సరదాగా ఆ ప్రయాణం కూడా బస్సు ప్రయాణం చాలా కాలం అయింది చేసి అది చేయాలనేటువంటి ఆలోచన కూడా తెలియజేస్తూ ఏదైనప్పటికీ కూడా nidadavolu డిపో మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టినటువంటి ఈడీ గారికి మరొకమారు మనందరం nidadavolu ప్రజానీకం అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అరవై నెంబర్ గల బస్సు తాళ్లపూడి మీదుగా పోలవరం, తాళ్లపూడి మీదుగా పోలవరం బస్సు బయలుదేరుతుందండి. వయా బ్రాహ్మణ.
మధ్యలోకి గౌరవ అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారికి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున.
గారు శ్రీ కందుల దుర్గేష్ గారికి నిడదవోలు
ఈరోజు నిడదవోలు డిపో నుంచి హైదరాబాద్ సర్వీస్ని, రెండో సర్వీస్ని గౌరవ మంత్రివర్యులు పెద్దలు కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా ఈ రోజున ప్రారంభించడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క డిమాండ్ని ఈడీ గారి దృష్టికి తీసుకెళ్ళి రెండో సర్వీసు అవసరం ఉందని చెప్పి చెప్పటం, అన్ని విలేజ్ల్ని కవర్ చేసుకుంటూ అది చాగల్లు, పంగిడి, కొయ్యలగూడెం, దేవరపల్లి, కొయ్యలగూడెం ఇటు మీదుగా వెళ్ళి జంగారెడ్డి మీదుగా ఈ లైన్లో, ఎందుకంటే ప్రజలకు చాలా అవసరమైనటువంటి ఈ యొక్క రూట్ని ఎంపిక చేసి దాని యొక్క అవసరాన్ని మంత్రి గారు, ఎందుకంటే ఈ యొక్క బస్సు బస్ స్టాండ్ యొక్క డెవలప్మెంట్ విషయంలో కూడా చాలామంది మిత్రులు బాబురావు గారు వాళ్ళు చెప్పారు. మరి ఈ నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ఎన్నికై మరి ఈ రోజున టూరిజం శాఖ మంత్రిగా అనేక కార్యక్రమాలు చేస్తూ నిడదవోలు నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరాన్ని ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీని అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క నియోజకవర్గాన్ని గణనీయమైనటువంటి అభివృద్ధి వైపు తీసుకెళ్తూ వారికి ఈ రోజున మున్సిపల్ చైర్మన్ గారు ఆదినారాయణ గారికి, మరి ఈడీ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ఎంప్లాయీస్ యూనియన్స్, ఎన్ఎంయు యూనియన్స్, కార్మిక సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రోజున మంత్రి గారికి పరిపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి అవగాహన, ప్రజల పట్ల అంకిత భావం, సమస్యల్ని త్వరగతిన పరిష్కారం చేయాలన్నటువంటి ఆలోచన, తపన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు ఏవైతున్నాయో నిరంతరం ప్రజలతో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, సమస్యల్ని త్వరగతిన పరిష్కారం చేయాలన్నటువంటి, పదవులు ముఖ్యం కాదు ప్రజలు ముఖ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాల్ని మరి సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి ప్రజెంట్ ఈ రోజున మరి నియోజకవర్గ నిడదవోలు నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులతో మరి ఎన్నికై ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు ఉన్నటువంటి దుర్గేష్ గారు ఈ రోజున ఈ యొక్క బస్సుని ప్రారంభించడం మేమందరం కూడా చాలా గర్విస్తాము, చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క అదేవిధంగా ఈ బస్ స్టాండ్ కూడా అభివృద్ధి పరిచే దిశగా భవిష్యత్తులో కార్యాచరణ తీసుకుని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం.